నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో నేరాలు పెరుగుతూ ఉన్నాయి. తాజాగా కువైట్లోని ఖైరవాన్ ప్రాంతంలో ఒక భర్త ఒక భార్యను చంపాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఖైరవాన్ ప్రాంతంలో తన యొక్క ప్రవాస భార్యను, సిరియన్ భార్యను ఉద్దేశపూర్వకంగా ఒక కువైటీ పౌరుడు చంపిన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత అక్కడి నుంచి అతను పారిపోవడం జరిగింది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని తొలగించి ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. అలాగే ఇక కువైటీ పౌరుడు ఎక్కడికి వెళ్ళాడని చెప్పేసి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. దర్యాప్తు ప్రారంభించిన తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుడు తన యొక్క భార్యను ఉద్దేశపూర్వకంగా చంపి ఇరాక్ పారిపోయాడని చెప్పి సమాచారం అందింది. అలాగే ఇరాక్లోని అధికారుల సహకారంతో ఇతని యొక్క డీటెయిల్స్ అయితే ఇరాక్ అధికారులకు పంపించడం జరిగింది. తాజాగా ఇరాక్ అధికారులు కువైటీ పౌరుణ్ణి అరెస్టు చేశారు. అలాగే కువైట్లో విచారణ కోసం నిందితుడిని తిరిగి తీసుకురావడానికి ఇరు దేశాల అధికారుల మధ్య సమన్వయం కుదిరిందని చెప్పేసి ఆ యొక్క కువైటీ పౌరుణ్ణి కువైట్కు తీసుకుని వచ్చిన తర్వాత ఈ యొక్క కేసు గురించి విచారణ ప్రారంభమవుతూ ఉందని చెప్పి, అలాగే అతను తన యొక్క భార్యను ఉద్దేశపూర్వకంగా ఎందుకు చంపాల్సి వచ్చింది, చంపిన తర్వాత అతను ఇరాక్కు ఎందుకు పారిపోయాడని చెప్పేసి, అలాగే ఎందుకు వీరిద్దరి మధ్య గొడవ వచ్చిందని చెప్పి వివరాలు తెలియాల్సి ఉందని చెప్పి కోర్టు ముందు హాజరుపరిచిన తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుడికి కఠినమైన శిక్ష పడాలి, మరణ శిక్ష పడాలని చెప్పేసి కువైట్లో ఉన్న కొంతమంది సిరియన్ ప్రవాసులు అయితే కోరుతూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.